ఆర్సి న్యూస్ స్వాగతం బనకచర్లకు కాళేశ్వరం నీళ్లు తరలించడానికి కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారని టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి మండిపడ్డారు మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని చిన్నశంకరంపేట శంకరంపేట మెదక్ రహదారిపై రాస్త రోకు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో భారీగా బిఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు రోడ్డుపై బైఠాయించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు అనంతరం రోడ్డుపై సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు దిష్టిబొమ్మ దగ్గం చేయకుండా పోలీసులు ఆపాలని చూసిన బీఆర్ఎస్ మరియు పోలీసుల తోపులాటలో దిష్టిబొమ్మను దగ్ధం చేశారు అనంతరం పద్మా దేవేందర్ రెడ్డిని ఇతర నాయకులను పోలీస్ స్టేషన్ కు తరలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నీళ్ల కోసం నిధుల కోసం తెలంగాణ అభివృద్ధి కోసం పద్నాలుగేళ్లు అలుపెరుగని పోరాటం చేసి తెలంగాణ సాధించుకోవడం చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించుకున్నామని ఇరవై నాలుగు గంటల విద్యుత్ రైతులకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని రైతులు వ్యవసాయం చేసుకునేటట్లుగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే కేసీఆర్ పైన కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని బనక చర్ల నీళ్లను ఆంధ్రాకు తరలించేందుకు ఆంధ్ర పెత్తనం పెంచేందుకే రేవంత్ రెడ్డి సర్కారు చూస్తుందని కేసీఆర్ ను బదనం చేయాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆమె దుయ్యబట్టారు అసత్య ప్రచారాలు మానుకోకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని తమకు పోరాటాలు కొత్త కాదని ఎవరికీ భయపడేది ఏమీ లేదని ఆమె అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మెదక్ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ రామాయపేట మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ వైస్ చైర్మన్ పుట్టి విజయలక్ష్మి మాజీ మార్కెట్ చైర్మన్ గంగా నరేందర్ మండల అధ్యక్షులు పట్లూరి రాజు నారసింగ మండల అధ్యక్షులు కుమ్మరి బాబు టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు గౌరవ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో గులాబీ జెండా చేతబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం బయలుదేరుకున్నారు అరవై సంవత్సరాల తెలంగాణ కోసపడ్డది నీళ్లు లేవు నీళ్ళు లేవు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం వస్తేనే పరిష్కారం దొరుకుతుందని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాగుదోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది ఎంతోమంది అమరులు కూడా అయ్యారు తెలంగాణ రాష్ట్రం కావాలని తెలంగాణ రాష్ట్రం గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు నీళ్లు లేక పొలాలు నీళ్లు పడిపోయి పంట పొలాలకు నీళ్ళు లేక తాగడానికి నీళ్లు లేక పశువులకు నీళ్ళు లేక కరెంటు లేక మరి ఎటువంటి అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఉంది కరెంటు రాక రాత్రి కరెంటు వస్తే పాములు కరిచి మరి రాత్రిపూట కరెంటు పెట్టబోయి కరెంటు షాకులు కొట్టి చనిపోయిన గతంలో చరిత్ర ఇరవై నాలుగు లక్షల ఉంటే బోర్లు వేసుకొని బోర్ల పడి బోర్ నీళ్ళు రాక ఆత్మహత్యలు చేసుకొని గతంలో చాలా ఇబ్బంది పడ్డ రైతాంగం మరి అవన్నీ కూడా తీర్చడం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో అభివృద్ధి పలాలు అందించడం జరిగింది కరెంటు ఇబ్బంది ఉంటే కరెంటు కొరత తీర్చు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంచుడు రైతాంగానికి పొలాలకు నీళ్లు లేకపోతే మిషన్ కాకతీయ ద్వారా బోర్లు రీఛార్జ్ అయ్యేటట్టుగా మిషన్ కాకతీయ తెచ్చి నలభై ఐదు వేల చెరువులను బాగు చేసింది కేసీఆర్ గారు అదేవిధంగా మిగతా ఏడెనిమిది జిల్లాలకు చాలా కష్టం ఉంది నీళ్లు రావు తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉంది నీళ్ళెక్క అని చెప్పి ప్రశ్నించాలందరికీ సమాధానం చెప్పే విధంగా గోదావరి జలాలను ఎదురెక్కించి కాళేశ్వరం ప్రాజెక్టు కోసం డిజైన్ చేసి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వ సిడబ్ల్యూసి సి నుండి పర్మిషన్లు తీసుకొని అన్ని అనుమతులు తీసుకొచ్చి క్యాబినెట్ అనుమతులు తీసుకొచ్చి ప్రాజెక్టును తొందరలోనే కంప్లీట్ చేయాలి నా తెలంగాణ రైతాంగానికి నీళ్ళు అందించాలని చెప్పేసి ఒక పెద్ద యజ్ఞంలాగా పనిచేసింది గౌరవ్ కేసీఆర్ గారు మేడిగడ్డ సుందిల్ల అన్నారం అంతేగాక ఎన్నో మెగా వాట్ల పంపు సెట్లు కన్నలు కెనాలు మల్లన్న సాగర్ కోచం నల్లపోచమ్మ అదే కొండపోచమ్మ అదేవిధంగా రంగనాయక సాగర్ ఇలాంటి మాన నిర్మాణకు నిజాంసాగర్ కు సింగూరుకు నీళ్ళు తీసుకెళ్లాలనే దాంతోని గౌరవ్ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతూ ఉంది కాళేశ్వరం ను పక్కన పెట్టేసి బనకచెర్లకు నీళ్లు నీళ్ళు తీసుకెళ్లడానికి కోసం ఈ రవేందర్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు తొత్తుగా మారి నీళ్లా పంపించడం కోసం కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా ఉన్నారు మేడిగడ్డ దగ్గర ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి రెండు పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే కానీ మేడిగడ్డ ప్రభేయం లేకుండా మరి సుందిల్లా అన్నపూర్ణ ద్వారా మిగతా వికరాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి అదేవిధంగా మల్లన్న సాగర్ కు రంగనాయ సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీ కానీ రామాయణపేట కెనాల్ నీళ్ళు వచ్చినాయి పంటలు పండించుకుంటున్నాము అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతో వేడి రెండు పిల్లర్లు ఖరాబ్ అయినాయని నెపంతో ఒక కుట్ర వేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట ముందే వాళ్ళే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిన ఆ ఘోష్ కమిటీ కూడా గౌరవ కేసీఆర్ గారు గౌరవ హరీష్ రావు గారు సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందుకు పెట్టడం జరిగింది అన్ని అనుమతులు ఉన్నాయి అన్ని అనుమతులు ఉన్నాయి ఉమా భారత్ రాష్ట్ర లెటర్ కావచ్చు క్యాబినెట్ ఉత్తరాలు కావచ్చు క్యాబినెట్ జీవోలు కావచ్చు అదేవిధంగా అన్ని కూడా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి వాళ్ళు మనకు ప్రదర్శన చేసినప్పుడు కూడా చెప్పినప్పటి కూడా ఒక కుట్ర కొద్ది మాట్లాడనీయకుండా సమాధానం చెప్పనీయకుండా ఆరుగురు మంత్రులు లేచి దానికి ఇబ్బందికరమైన ఆటంకం కలిగించినప్పటికీ కూడా సాక్షాలతో సమాధానాలు చెప్పిన ఘనత గౌరవ హరీష్ రావు గారిది గౌరవ కేసీఆర్ గారు అట్లాంటిది గోష్ కమిటీ ముందు చెప్పినప్పటికీ కూడా ఒక కుట్రపూరితంగా మాత్రమే సీలైక అప్ప ఇప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్రాన్ని మట్టు పెట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్లు లేకుండా ఇప్పటికే యూరియా కోసం కోసం పడుతున్నారు యూరియా యూరియా కోసం రైళ్ళు నిలబడ్డారు గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకొని వాళ్లకు బోన్ రైతు బంధు ఇచ్చి రైతు బీమా ఇచ్చి వాళ్లకు నీళ్ళిచ్చి వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడటం కోసం గోదావరి జలాలతో వాళ్ళ పాదాలు గడిగి వాళ్ళ పంటకు కొని పైసలు వేసిన ఘనత గౌరవ కేసీఆర్దైతే కనీసం యూరియా దొరకకుండా చేస్తుంది ప్రభుత్వం అట్లాంటి రైతాంగం అంతా కూడా కేసీఆర్ ని కోరుకుంటుంది యావత్ తెలంగాణ వల్ల కేసీఆర్ను కోరుతుంది కాబట్టే ఈ కేసీఆర్ ను కోరుకుంటుంది కేసీఆర్ ను బదనాం చేస్తేనే మళ్ళీ ఏమన్నా మేము ముందుకు వెళ్ళగలుగుతాము లోకల్ బాడీస్ లో గెలు గెలవగలుగుతాం అనే ఒక కుట్ర కొద్దీ మళ్ళీ ఒక కుట్ర చేసి కేసీఆర్ ను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలెవ్వరు నమ్మరు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్ నిశాలు కష్టపడ్డది గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్ గా నిలబెట్టింది గౌరవ కేసీఆర్ గారు కాబట్టి ప్రజలెవ్వరు కూడా నీ బలనాంను నీ కుట్రను నమ్మే పరిస్థితులు లేరు తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా అయితరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకుంటాం అంతేకాదు వనక చెరల బింత చెర నీలు కుట్ర ఆంధ్ర మళ్ళా ఆంధ్ర పెద్దందారులందరూ కూడా మళ్ళీ ఆంధ్ర వచ్చి తెలంగాణను మళ్ళీ కోసం ఒక కుట్ర జరుగుతా ఉంది ఆ కుట్రను కూడా చేరిస్తాం తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా అయితే గతంలో ఆంధ్ర పాలకుల కబ్బం ఎట్లా రక్షించుకున్నామో రేపు కూడా మీరు చేసే కుట్రలు కూడా తప్పకుండా ఛేదిస్తాం మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి సహాయ సహకారాలతో మీ కుట్రలను ఛేదించి మళ్ళా ఆంధ్ర పాలకులు ఎక్కడ కూడా ఇక్కడ స్థానం లేకుండా చేస్తామని కూడా ఈ హెచ్చరికలు చేసు మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని రకాల ఎంక్వైరీలు వేసినా మరి డెఫినెట్ గా గౌరవ కేసీఆర్ గారు ప్రజల కోసం ఉన్న మనిషి ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు నీళ్లు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు లక్షల ఎకరాలకు పంట పొలాలు వండుతున్నాయి కాబట్టి ఎవ్వరు కూడా వన్ కేజీ లేదు జన్ లేదు తప్పకుండా వీటన్నిటిని ఛేదిస్తాం రాబోయే కాలంలో ఇంకా మరింత గట్టిగా పనిచేసి తెలంగాణ భారత రాష్ట్ర సమితిని మళ్ళా అధికారంలోకి తెచ్చేంత వరకు కూడా సైనికులాగా పని పనిచేస్తారు